మేపుచున్నవారు పారిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసిరి. వాళ్ళు పోయారంట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూచారు. వీడేమో ఏమైపోయింది? జనులు జరిగినది చూడవెళ్ళి పదిహేనవ వచనంలో యేసునొద్దకు వచ్చి సేనాను దయ్యములు పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండుట చూచి భయపడ్డారంట. ఆ గ్రామం వాళ్ళ దుస్థితిని తెలియజేస్తుంది. అది ఆ గ్రామస్తుల యొక్క దుస్థితిని తెలియజేస్తుంది. ఎందుకు భయపడ్డావు? అరే చేతులు కాళ్ళకి సంకెళ్ళు వేసి వాడు తుత్తునీలుగా చేసుకొని వాళ్ళు వాడు సంకెళ్ళన్నీ తెంపుకొని సమాధుల్లోకి పోయి అరుపులు వేసి కేకలేస్తా ఉంటే అటు పోయేవాడు వచ్చేవాడు గుండె ధైర్యం లేక అల్లాడి తెచ్చినప్పుడు భయమైనటువంటిది. వాడు బట్టలు కట్టుకొని ఉంటే ఎందుకు భయం వచ్చిందండి? బట్టలు కట్టుకొని ఉంటే ఎందుకు భయం వచ్చింది? బట్టలు కట్టుకుంటే ఏం చేయాలి వాళ్ళు? ఏం చేయాలి? వచ్చి అందరూ సంతోషపడాలి కదా, ఆనందపడాలి కదా. ఊర్లోకి పోయి మంచి రొట్టెలు, మంచి బిస్కెట్లు, మంచి లడ్లు తీసుకొచ్చి, అయ్యా మా వాడు, మా పిల్లోడు, మా పిల్లోడు, మా వాడు, మా బంధువు, మా అన్న, మా తమ్ముడు, మా చెల్లి బాగుపడ్డాడు, ఎంత సంతోషమని ఆనందంతో గంతులేసి కేకలేయాల్సినటువంటి వాళ్ళు భయపడిపోయారంట, భయపడిపోయారంట. నీ హృదయ స్థితి, గ్రామం యొక్క హృదయ స్థితి, ఆ పట్టణస్థుల యొక్క హృదయ స్థితి అలాగా ఉండిపోయింది. కొన్ని చోట్లకు పోతే ప్రతి ఇంటిలో దయ్యాల నిలయం. నాకు ఒక రోజు ఒక దర్శనం వస్తుంది. ఏమిటి ఆ దర్శనం అంటే, నేను ఆ ఊరికి వాక్యం చెప్పడానికి కొద్ది ఒక అతను ఒక ఫ్యామిలీ వస్తే ప్రార్థన చేయడానికి వెళ్తుంటే నా మనసులో ఏముందంటే ఆలోచన, నా మనసులో ఏముందంటే ఇక్కడ ఏదైనా ఒక చిన్న ఆ రూమ్లో కానీ ఏదైనా చిన్న స్థలం తీసుకొని కానీ ఏదైనా ప్రార్థన ప్రారంభిస్తే బాగుండిద్ది కదా అని అనుకుంటున్నా. మనసులో మనసులో అనుకుంటున్నా. అక్కడికి పోయి ఆ రోజు ప్రార్థన చేసి ఊరికే వాళ్ళ ఇంటికాడ చిన్న ప్రార్థన చేసి వచ్చేసాను. రాత్రికి పెద్ద రెండు తాటి చెట్లంతా దయ్యం వచ్చి నా కోట గోడలు కొల్లగొట్టడానికి రాబోతున్నావా? అబ్బా, ఏమని అంటుందండి ఆ దయ్యం? నా కోట గోడలు కొల్లగొట్టడానికి రాబోతున్నావా అని అంటుంది.
ప్రియులారా, దయ్యము యొక్క స్థావరాలు, చీకటి నిలయాలు ప్రతి చోట ప్రతి గ్రామములో ఉన్నాయి. మరలా కొద్ది రోజులు పోయిన తర్వాత ప్రార్థన చేస్తా ఉన్నా, ఓ రోజు ఏ వీధి పోయినా, అదే ఊర్లో ఏ వీధి పోతున్నా, కలలోనే కనబడుతుంది నాకు, ఏ వీధి పోయినా ఏ ఇంటిలో పోయినా పందులు గుడిసెలు ఉంటాయి కదా, పందులు గుడిసెలు, పందులు గుడిసెలు, లోపల రెండు మూడు పందులు కంపు కొడతా దుర్వాసనతో అని శబ్దం చేస్తూ పొర్లాడతా ఉన్నట్లు దర్శనం వచ్చింది. చీకటి శక్తుల నిలయాలు, దయ్యాల కొంపలు, అపవిత్రాత్మలు, పాపపు ఛాయలు, చీకటి శక్తుల నిలయాలు, లోకము చెడుగు పాపమున్న చోట అవి తిష్ట వేసుకొని అక్కడే కూర్చుంటాయి. కానీ ఇక్కడ చూస్తే మనము ఈ పట్టణాల్లో గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి భయపడిపోతా ఉన్నారు. భయపడిపోయి భయపడిపోయి ఏం చేస్తున్నారు? సంతోషపడి లడ్లు పంచుకోవాల్సింది కదా, సంతోషపడి స్వీట్లు పంచుకోవాల్సింది కదా, కొత్త బట్టలు తీసుకొచ్చి అయ్యా మేము ఎన్నిసార్లు వీడి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేస్తే వాడు తుత్తినీలుగా చేసి ఆ మరలా మేము అటు పోయేదానికి లేకుండా వచ్చేదానికి లేకుండా వాడి శరీరం అంతా పచ్చి ముద్దలాగా రాళ్ళతో కొట్టుకుంటా గీసుకుంటా వాడు అల్లాడిపోతా ఉన్నాడయ్యా. చూడలేకపోయామయ్యా, ఎంత బాగు చేసావయ్యా అని చెప్పి ఏసయ్యను ముద్దు పెట్టుకొని ఏసయ్యను మురిసిపోవాల్సింది కదా. కానీ వాళ్ళు ఏం చేశారండి? కమాన్ కమాన్ చెప్పాలి, ఏం చేశారు? జరిగినది చూచి దయ్యములు పట్టిన వాడు కలిగి ఉన్న స్థితియు ఆ సంగతియు మిగిలిన వారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచిపోమ్మని వారు ఆయనను బతిమాలుకొనిరి. What a tragedy! ఎలాంటి విషాదకరమైన సంఘటన. వాళ్ళు విడిచిపోమ్మన్నారంట, ఊర్లు విడిచిపోమ్మన్నారంట. ఎందుకు? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? వీడు బాగయ్యాడు, పందులు చచ్చిపోయినాయి. వీడేమో బాగయ్యాడు, పందులేమో చచ్చిపోయినాయి. వాళ్ళు మంచి లెక్కల మాస్టర్లు, మంచి లెక్కల మాస్టర్లు. ఎట్లాంటి లెక్కల మాస్టర్ అంటే ఒక్కొక్క పంది రెండు వేల రూపాయలు, ఎన్ని పందులు చచ్చిపోయినాయి చెప్పరేమండి?
రెండు వేలు రెండు వేలు
అట్లా చూస్తున్నారు, నాకు భయం వేస్తుంది. ఒక్కో పంది రెండు వేల రూపాయలు. ఎన్ని పందులు చచ్చిపోయినాయి?
రెండు వేలు
రెండు వేలు. రెండు వేల పందులు రెండు వేల రూపాయలు లెక్కలు లెక్కలేస్తే ఎంత?
నాలుగు కోట్లు
మీకు లెక్కలు తీడ కూర్చుంటారు అసలు. నలభై లక్షలు. ఎన్ని?
నలభై లక్షలు.
నలభై లక్షలు. ఎవరా వెనక చెప్తుంది ఎవరు? నలభై లక్షలు. అమ్మో, నలభై లక్షల పందులు ఈ ఏసయ్య దెబ్బ గుళ్ళకమ్మలో కొట్టకపోయినాయి. వాడు బతికితే ఎంత, చచ్చే ఎంత లెక్కేసుకున్నారు. ఇంకా ఊళ్ళోకి వచ్చాడు అనుకో, రెండు వందల బరిగొడ్లు పోతాయి. రెండు వందల బరిగొడ్లు, బరిగొడ్డు ఎంత? ఒక్కొక్కటి లక్ష రూపాయలు. రెండు వందల బరిగొడ్లు ఇట్లనే పోయే పని అయితే రెండు కోట్ల డబ్బులు పోతాయి. అలాగే ఒక్కొక్కరు మా ఊర్లో రెండు వేల జీవాలు ఉన్నాయి. ఒక్కొక్క జీవం, జీవం అంటే తెలుసా? చెప్పరేమండి? మాంసం తింటాం తెలుసు, గో జీవం అంటే తెలియదు. గొర్రెలు మేకలు వాటిని జీవాలు అంటారు. ఒక్కొక్క జీవం ఎంత? పదివేల రూపాయలు. రెండు వేల జీవాలు పోయినంటే రెండు కోట్లు పోయినట్టు. అమ్మో, ఈయన ఊర్లోకి వస్తే రెండు వందల బరిగొడ్లు పోతాయి, రెండు కోట్ల డబ్బులు పోతాయి. రెండు వేల జీవాలు పోతాయి, రెండు కోట్ల డబ్బులు పోతాయి. ఇప్పుడేమో రెండు వేల పందులు పోయినాయి, రెండు వేల రూపాయలు చొప్పున నలభై లక్షలు పోయినాయి. ఇంక నువ్వు ఊర్లోకి వద్దు బాబు, ఊర్లోకి వద్దు, మా ఊరు విడిచి వెళ్ళిపో, మా ఊరు విడిచి వెళ్ళిపో, మా ఊరు విడిచి వెళ్ళిపో. ఊరు విడిచి వెళ్ళిపోమ్మంటావా యేసయ్యను? ఊరు విడిచి వెళ్ళిపోమ్మంటావా? రెండు వేల పందుల కంటే ఈ మనిషి ఎక్కువైన వాడు కాడా? రెండు వందల బర్రెగొడ్ల కంటే ఈ మనిషి ఎక్కువైన వాడు కాడా? రెండు వందల జీ రెండు వేల జీవాల కంటే ఈ మనిషి ఎక్కువైన వాడు కాడా? వాళ్ళకి ఆ డబ్బులు లెక్కలేసుకోవటం బాగా తెలిసింది, కానీ ఒక ఆత్మ యొక్క విలువ తెలియలేదు. నశించిపోయే ఒక్క ఆత్మ కొరకు ఎన్ని లక్షలైనా ఎన్ని వేలైనా పెట్టి దేవుని సేవకుడు ఎంత భారంతో అన్నం నీళ్లు లేకుండా ఉపవాసాలుండి జాగారాలు చేసి నిద్రపట్టక జనాలందరినీ పోగు చేసి వాళ్ళని రండి వీళ్ళని రండి. నిన్నంట పొద్దునే నేను దగ్గుబాటు పోయా.